Shadowfax ఓపెన్ చేయగానే మనకి డిస్ప్లే అయితే ఇలా ఉంటుంది. డిస్ప్లే ఉంటుంది, కిందకి ఒకసారి లాగితే రీప్లేస్ అవుతుంది. పైన చూడండి, ఇక్కడ ఆప్షన్ ఉంది, దాన్ని క్లిక్ చేస్తే మనకు కొన్ని పర్మిషన్ అడుగుతుంది. అలాగే మనకి డైలీ వన్స్ అయితే సెల్ఫీని అయితే అడుగుతుంది. వన్స్ సెల్ఫీ సబ్మిట్ చేస్తే మనకైతే యాప్ అయితే లాగిన్. చూడండి, ఇక్కడ 2 ఆప్షన్ ఉన్నాయి, ఒకటి food delivery and bike taxi. ఈ రెండిట్లో మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఏది పెట్టుకుంటే అవే ఆర్డర్స్ వస్తాయి. కొన్నిసార్లు బైక్ డెలివరీ పెట్టినా కూడా ఫుడ్ ఉంటే ఆర్డర్ వస్తాయి. చూడండి, దీంట్లో మల్టీగా అయితే ఆర్డర్స్ వస్తున్నాయి. అంటే మనం యాక్సెప్ట్ చేయడమే లేటు, ఇంకో నాన్ స్టాప్ ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. ఓకే, మనకి ఇలా వచ్చేటప్పుడు మనకి చూడండి ఇక్కడ ఒక ఆర్డర్ వస్తుంది. ఆర్డర్ని అయితే ఫస్ట్ టైం మనం యాక్సెప్ట్ చేద్దాం. వన్స్ యాక్సెప్ట్ చేసిన తర్వాత వెళ్తూ వెళ్తూ దీని గురించి మరిన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ యాక్సెప్ట్ ఆర్డర్ అని ఉందా, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఈ ఆర్డర్ అయితే యాక్సెప్ట్ అవుద్ది. ఇక్కడ మొత్తం చూసుకుని ఎన్ని కిలోమీటర్లు ఏంటి అని అన్నీ ఇక్కడ ఫుల్ చూడండి. వన్స్ అయిన తర్వాత కొన్ని పర్మిషన్ థర్డ్, అది ఫస్ట్ టైం ఆడుద్ది, ప్రతిసారి ఆడదు. చూడండి, ఇక్కడ కంటిన్యూ ఉంది, ఆ కంటిన్యూ క్లిక్ చేస్తే ఈ డీటెయిల్స్ ఓపెన్ అవుతుంది. చూడండి, ఇది అపోలో ఫార్మసీ, అంటే అపోలో ఉంటుంది, అపోలో నుంచి అనమాట. ఇక్కడ నావిగేషన్ ఉంటుంది, ఆ నావిగేషన్ క్లిక్ చేస్తే మనకైతే మ్యాప్ ఓపెన్ అవుద్ది. వన్స్ మ్యాప్ ఓపెన్ చేసిన తర్వాత ఎన్ని కిలోమీటర్లు చూడండి, ఇక్కడ నుంచి 2.8 కిలోమీటర్లు చూపిస్తుంది. మనం అక్కడికి వెళ్తూ ఐటమ్ చేసుకుని మాట్లాడుకుందాం. ఈ బైక్ ట్యాక్సీ కానీ లేదా ఫుడ్ డెలివరీ కానీ గ్రోసరీ డెలివరీ కానీ ఇవి మనకి నార్మల్ పార్ట్ టైం చేసుకుంటే తక్కువ తక్కువ అమౌంట్ వస్తుంది. అదే కానీ ఎక్కువగా హెవీగా చేయాలంటే 8 hours, 9 hours, 12 hours, 13 hours ఇలా చేస్తేనే మనకి అమౌంట్ కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ డ్యూటీ చేయాలనుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎందుకంటే నార్మల్గా మనం వీడియోలు చూసి ఒక 4 అవర్స్ ఇంత వచ్చేస్తుంది అని వచ్చాకని, ఎందుకంటే ప్రతిరోజు రాదు, ఒకసారి 4 అవర్స్లో 100 కూడా రాదు, ఒకసారి ఎక్కువ కూడా ఒక 500 దాకా కూడా రావచ్చు. అది మనకి పర్టికులర్ టైము ఈ టైం కూడా వస్తుంది, నార్మల్ టైం అయితే రాదు. ఇంకోటి ఏంటంటే ఇవి పార్ట్ టైంగా పెట్టుకోండి, ఫుల్ టైంగా పెట్టుకోకండి. నెక్స్ట్ ఇది ఒక సపరేట్ అంటే మనకి పాకెట్ మనీ కోసం అయితే ఇలా చేయండి. దీంట్లో పర్మనెంట్గా ఇదే డ్యూటీగా రోజు చేసుకోమని చేసుకోకండి. ఎందుకంటే దీంట్లో బైక్ జర్నీ అనేటప్పుడు మనకి బాడీ పెయిన్స్ ఇవన్నీ వస్తాయి. కొన్ని రోజులు అయితే మనకి ఇది మనం ఒక వ్యసనంగా అయ్యి దీన్ని అలవాటు పడిపోతాం. కాబట్టి మీరు ఇవి మీరు ఏవైనా మీకు కిడ్స్ కానీ ఏమైనా ఉంటే దానికైతే మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. మనమైతే లొకేషన్కి అయితే రీచ్ అయ్యాము. ఒకసారి లొకేషన్కి వచ్చాక మనకి యాప్లో డీటెయిల్స్ ఉంటాయి, అంటే ఏ అపోలోనా ఏ మెడిసిన్, కొన్నిసార్లు ఒకే దగ్గర ఉండే అపోలోస్ ఉంటాయి. కాబట్టి ఒకసారి చూసుకొని, లేదు మీకు డౌట్గా ఉంటే అక్కడ కాల్ ఆప్షన్ ఉంటుంది, ఆ కాల్ ఆప్షన్ కాల్ చేసి కన్ఫర్మేషన్ తీసుకుంటూ వెళ్ళొచ్చు వాళ్ళ దగ్గరికి. ఫైనల్గా అయితే లొకేషన్కి వచ్చా, లోన్కి వెళ్ళి అయితే మనమైతే మెడిసిన్ తీసుకోవాలి. మెడిసిన్ తీసుకున్న తర్వాత లొకేషన్ ఐడెంటిటీ అయిపోయింది కాబట్టి వచ్చాం. లేదంటే ఇక్కడ మార్కెర్ ఉంటుంది, మార్కెర్ చేస్తే వాళ్ళకి ఒక నోటిఫికేషన్ వస్తుంది. వెళ్ళాక వాళ్ళైతే మనకి లేట్ అయితే కాల్ బ్యాక్ చేస్తారు, లేదంటే మనం కూడా కాల్ బ్యాక్ చేయొచ్చు. లోన్కి వెళ్ళాక మనమైతే ఐటమ్స్ అయితే తీసుకోవాలి. వన్స్ ఐటమ్ తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి స్వైప్ టు కలెక్షన్ ఉందా, దాన్ని స్వైప్ చేస్తే మనకి ఆ మెటీరియల్ కనిపిస్తుంది. అంటే ఏమేమి మన దాంట్లోనే ఉంటాయి, అవన్నీ క్లిక్ చేసుకోవాలి. కరెక్ట్గా ఉంటే క్లిక్ చేసుకొని ఓకే చేస్తే మనకు ఒక ఓటీపీ పడుద్ది. ఆ ఓటీపీ వాళ్ళే చెప్తారు. అంటే మొత్తం ఓటీపీ కొట్టిన తర్వాత బయటకు రండి. నేను వాళ్ళ లోన్కి కొట్టి బయటకు వచ్చాను. వన్స్ కొట్టాక ఇక్కడ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే మనకి ఇలా కనిపిస్తుంది. కనిపిస్తే ఇక్కడ నావిగేషన్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి మ్యాప్ ఓపెన్ చేసి మళ్ళీ డెలివరీ పాయింట్కి వెళ్ళాలి.
లొకేషన్కి అయితే ఫైనల్గా అయితే రీచ్ అయ్యాం. వన్స్ రీచ్ అయ్యాక ఒకసారి మ్యాప్ చెక్ చేసుకోండి కరెక్ట్గా ఉందా లేదని. కొన్నిసార్లు నెట్ ఇష్యూ వల్ల మనకి లాంగ్ లొకేషన్ కూడా కనిపిస్తుంది కాబట్టి అక్కడక్కడ రీఫ్రెష్ చేసుకుంటూ వెళ్ళండి. అలా చేస్తే మనకు వస్తుంది. వన్స్ వచ్చాక మనకి ఇక్కడ చూడండి కంటిన్యూ అని ఉంటుంది. కంటిన్యూ కొట్టాక ఇక్కడ వాళ్ళ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ సైప్ టు హెరైవ్ అని ఉంటుంది. ఇది దీన్ని క్లిక్ చేస్తే వాళ్ళకు ఒక నోటిఫికేషన్ వస్తుంది మనం వచ్చినట్టు. లొకేషన్కి వచ్చాక నాకు ఇక్కడైతే ఐడెంటిటీ అవ్వకపోతే నేనైతే ఇక్కడ కాల్ బ్యాక్ చేస్తాను కస్టమర్కి. వన్స్ కాల్ బ్యాక్ చేసి కాంటాక్ట్ అయ్యి ఎక్కడ ఉన్నారో కనుక్కుంటా. కొన్నిసార్లు మనకి అపార్ట్మెంట్ పేరు అవన్నీ మెన్షన్ చేసి ఉంటాయి. డైరెక్ట్ వెళ్ళిపోని ఎన్నో ఫ్లోర్ 10 ఫ్లోర్ ఇచ్చవచ్చు. లేదంటే కొందరు బయటకు వస్తారు. కొన్నిసార్లు మనకి కస్టమర్ ఐడెంటిటీ అవ్వకపోయినా ఎక్కడ ఉన్నారో ఫైండ్ అవుట్ అవ్వకపోతే మనమైతే కాల్ బ్యాక్ చేయొచ్చు. నేనైతే కాల్ చేసే వాళ్ళైతే ఫస్ట్ ఫ్లోర్ ఉన్నారు, ఫస్ట్ ఫ్లోర్ రండి అన్నారు. నేనైతే ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళి ఆర్డర్ని ఇచ్చి మళ్ళీ వస్తాను. చూడు ఇక్కడ డెలివరీ అని కొడితే మనకి మళ్ళీ ఆర్డర్స్ అన్ని కనిపిస్తాయి. అన్ని టిక్ మార్క్ కట్టి ఓకే చేస్తే మనకు ఒక ఓటీపీ పడుతుంది. అది మన కస్టమర్ దగ్గర తీసుకొని ఆ ఓటీపీ సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తేనే డెలివరీ కంప్లీట్ అవుద్ది, లేదంటే అవ్వదు. ఆర్డర్ డెలివరీ చేయగానే బ్యాక్ టు బ్యాక్ ఇంకొక ఆర్డర్ అయితే వచ్చింది. దాన్ని అయితే ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తాం. వన్స్ యాక్సెప్ట్ చేసిన తర్వాత సేమ్ ప్రాసెస్ ఇక్కడ కంటిన్యూ ఉంటుంది. కంటిన్యూ కొడితే మనకి ఆర్డర్ డీటెయిల్స్ అయితే షో అవుద్ది. చూడు ఇక్కడ రెడ్డి మేస్ నుంచి అయితే ఆర్డర్ పడింది. ఇక్కడ నావిగేషన్ ఉంటుంది. దాన్ని నావిగేషన్ క్లిక్ చేస్తే మనకైతే మ్యాప్ అయితే డిస్ప్లే అవుద్ది. ఈ లొకేషన్ వచ్చి మనకి ఇక్కడ నుంచి 1.2 కిలోమీటర్స్ కనిపిస్తుంది. ప్రజెంట్ అయితే ఇప్పుడైతే మనమైతే అక్కడికైతే మూవ్ అవుదాం. చాలామంది ఈ డెలివరీ జాబ్స్ ఎందుకు ఎంచుకుంటారంటే దీంట్లో కొన్ని ప్రోస్, దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది. దీంట్లో ప్రోస్ వచ్చి మీకు నచ్చిన టైంలో అయితే పని చేసుకోవచ్చు. అలాగే మీ కంఫర్ట్ బట్టి full time or part time అని చేసుకోవచ్చు. నేనైతే లొకేషన్ నియర్ బై వచ్చాను సెకండ్ ఆర్డర్ పిక్ చేసుకోవడానికి. వన్స్ ఇక్కడికి వచ్చాక ఒకసారి మ్యాప్ని రీఫ్రెష్ చేయండి. కొన్నిసార్లు మనకు నెట్వర్క్ ఇష్యూ వల్ల మనకు మ్యాప్లో ఏమీ కనిపించదు. ఇక్కడ చూడు కంటిన్యూ ఉందా, దాన్ని క్లిక్ చేస్తే మనకి ఈ ఆర్డర్ డీటెయిల్స్ ఓపెన్ అవుద్ది. మళ్ళీ నావిగేషన్ కనిపిద్ది. ప్రతిసారి అలానే కనిపిస్తుంది. నేనైతే రోడ్డు మధ్యలో స్కూటీ పెట్టడం వల్ల వెనక నుంచి హార్న్ కొడుతున్నారు. సైడ్ పెడదాం, సైడ్ పెట్టి చూద్దాం. ఇక్కడే ఈ హాస్టల్ ఉంది, ఇది పక్కన ఉంది హాస్టల్ అనమాట. హాస్టల్ది అడ్రస్ చూపిస్తుంది. హాస్టల్లో మనకి ఫుడ్ ఇవ్వడం ఏంటి అనుకున్నారు, కానీ బయట ఇక్కడ కర్రీస్ పెట్టున్నారు కదా, వాళ్ళైతే కర్రీస్ కస్టమర్ వచ్చి కర్రీస్ అయితే బుక్ చేసుకున్నారు. ఇతనికి వచ్చి అడిగితే ఆ పక్కకెళ్ళి తీసుకోమన్నారు. అక్కడికి వెళ్ళి మనం ఒక ఓటీ మన లాస్ట్ 4 నెంబర్స్ ఉంటాయి అనమాట, ఆర్డర్ నెంబర్స్. ఆ నెంబర్స్ చెప్తే మనకి ఇచ్చేస్తారు. చూడు ఒకళ్ళు తీసుకున్నా దీంట్లో 2 కర్రీస్ 2 2గా పెట్టుకున్నాను అనమాట. ఒక బెండకాయ ఫ్రై ఇక్కడ చూపిస్తుంది ఫుల్ డీటెయిల్స్ చూడండి. ఇక్కడ 2 ఫ్రై అండ్ దొండకాయ ఫ్రై, బెండకాయ ఫ్రై 2 కర్రీస్ అయితే పెట్టుకున్నారు. మనమైతే దాన్ని తీసుకొని ఇక్కడ చూడండి స్టార్ట్ అని కొట్టి ఇక్కడ నావిగేషన్ ఉంటుంది. ఆ నావిగేషన్ని క్లిక్ చేసి మళ్ళీ ఆ లొకేషన్కి వెళ్ళిపోవాలి. ఓకే, లొకేషన్కి వెళ్తూ ఇందాకే మధ్యలో ఆపేసాం కదా, దాన్ని అయితే కంటిన్యూ చేద్దాం. ఇంకా ప్రో వచ్చి ఈ జాబ్లో జాయిన్ అవ్వడానికి ఎక్కువ డాక్యుమెంట్స్ అవసరం లేదు. Aadhaar card, PAN card, driving licence ఉంటే చాలు, ఈ జాబ్లో ఈజీగా జాయిన్ అవ్వచ్చు. ఈ డెలివరీ జాబ్లో మనకి డైలీ పేమెంట్ విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే వీక్లీ కూడా ఉంటుంది. మనకి నెలాఖరు అంటే 1 మంత్ వరకు వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కూడా మంచి ప్రో అనుకోవాలి. ఇంకోటి అంటే ఎక్కువ ఆర్డర్ చేస్తే ఇన్సెంటివ్స్ వస్తాయి. అలాగే టార్గెట్ బోనస్ కూడా వస్తాయి. ఇది కూడా ఒక మంచి విషయం అనుకోవచ్చు. మనకి కస్టమర్తో మంచిగా బిహేవియర్ చేస్తే వాళ్ళు ట్రిప్స్ కూడా ఇస్తారు. దానివల్ల ఇంకోటి ఏంటంటే ఎక్కువగా దీనికి ఎడిట్ అవ్వడానికి మనకి ఎడ్యుకేషన్ అవసరం లేదు. దీనికి driving licence, basic smart phone ఉంటే చాలు, దీంట్లో జాయిన్ అవ్వచ్చు. ఆ విధంగా కూడా చాలామంది అయితే దీంట్లో డెలివరీ జాబ్స్ అయితే చేసుకుంటుంటారు.
ఇంకొకటి, మీకు నచ్చిన టైంలో చేసుకోవచ్చు. దీనికి మీకంటూ బాస్ ఉండరు. దాని కారణంగా వీళ్ళు ఎక్కువగా మనకి డెలివరీ జాబ్ రాని కారణం ఇది. అంటే మనం ఎవరి కింద పని చేయకూడదు, మనకు నచ్చినప్పుడు వెళ్ళొచ్చు. చాలా వరకు చాలా అవసరాలు ఉంటాయి సిటీలు ఉంటే. కొందరు చదువుకుంటారు, కొందరు ట్రైనింగ్కి వస్తారు. అలాంటి వాళ్ళకి డెలివరీ జాబ్స్ మనకు నచ్చినప్పుడు వెళ్ళి చేసుకోవచ్చు. కాబట్టి అందరూ ఎక్కువగా దీనికి ఎడిట్ అయిపోతారు. ఎడిట్ అయిపోయిన తర్వాత మనకి కొన్ని లగ్జరీ అలవాటు అయిపోతే ఎక్కువ అమౌంట్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి కొందరు అయితే 18 అవర్స్ 20 అవర్స్ చేసే వాళ్ళకు ఉంటారు. దీంట్లో కాన్స్ వచ్చి మనకి పెట్రోల్, అంటే పెట్రోల్ మన ఓన్ది అయి ఉంటుంది. అంటే మన ఓన్ పెట్రోల్తోనే నడుపుకోవాలి. ఆ ఓన్ పెట్రోల్ కూడా మనకు ఒకవేళ 1000 రూపాయలు వచ్చానుకో దానికి 200 300 వరకు పెట్రోల్కి పోతుంది. నెక్స్ట్ మొబైల్ డేటా కూడా మనమే రీఛార్జ్ చేసుకోవాలి. నెక్స్ట్ కమిషన్ కట్ అవుతుంటుంది, చాలా వరకు కమిషన్ కట్ అవుతుంది. ఈ డెలివరీ జాబ్స్లో ఎక్కువసేపు మనం బైక్ మీద ట్రావెల్ చేయడం వల్ల మనకు బాడీ పెయిన్స్ వస్తాయి. నెక్స్ట్ ఫుల్ ట్రాఫిక్లో మనం వేగంగా బైక్ డ్రైవ్ చేయడం వల్ల కొన్నిసార్లు అనుకోకుండా ప్రమాదాలు కూడా మనకి ఎదురవుతుంటాయి, యాక్సిడెంట్లు కానీ. ఇలాగా మనం ఎండలో చేసేటప్పుడు కొంచెం చూసుకుంటూ డ్రైవ్ చేయాలా. కొన్నిసార్లు మన బైక్ ట్యాక్సీకి వచ్చేటప్పుడు కస్టమర్స్ అయితే మనకి ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గానే ప్రెషర్ పెడుతుంటారు. అలాంటప్పుడు ఆ ప్రెషర్లో మనం ఫాస్ట్గా వెళ్ళి యాక్సిడెంట్ కూడా చేస్తే కొన్నిసార్లు రాంగ్ రూట్లు కూడా కొడుతుంటారు. ఆ రాంగ్ రూట్లో మనం పోలీసులు లేరు కదా వెళ్ళిపోతే మనకి సీసీ కెమెరాలతో కూడా మనకి చలానా 1000 రూపాయలు ఇట్లా పడుతుంటుంది. దానివల్ల కూడా చాలా నెగిటివ్ మనకు జరుగుతుంటుంది. నెక్స్ట్ ఇంకోటి అంటే ఐడి బ్లాక్ అవుతాయి. ఈ ఐడి ఎందుకు బ్లాక్ అవుతుంది అంటే డ్రైవర్కి అయితే అలా వాల్యూ ఇవ్వరు. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ని మనతో కస్టమర్తో కొంచెం చిన్న చిన్న గొడవలు అవడం వల్ల ఆడైతే బ్యాడ్ రేటింగ్ ఇస్తారు. ఆ బ్యాడ్ రేటింగ్ ఇవ్వడం వల్ల డెలివరీ జాబ్స్ అంటే అసలు ఏమి చూడకుండా మన ఐడి బ్లాక్ చేయడం ఇలా జరుగుతుంటాయి. ఎందుకు ఇదే కాకుండా మనం రోజుకి 10 నుంచి 14 గంటలు పని చేయడం వలన మనకి చాలా మెడికల్ ఇష్యూస్ వస్తాయి. ఇది అందరికీ రావు కానీ కొందరికి వస్తాయి. ఎందుకంటే ఒక 14 అవర్స్ ఓన్లీ బైక్ మీద డెలివరీ చేయాలంటే మన బాడీ ఇవన్నీ చాలా ఇవి అవుతాయి. కాబట్టి మనం ఏ డెలివరీ జాబ్ చేసినా లేదా బైక్ ట్యాక్సీ చేసినా కరెక్ట్ టైంకి భోజనం చేయండి. ఎందుకంటే భోజనం చేయడం వల్ల అంత ఇబ్బంది లేకపోవచ్చు. చాలా స్కిప్ చేస్తారు. అలా చేయడం వల్ల మనకు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే మనం చేసేదే హార్డ్ వర్క్, దాంతోపాటు ఇలా చేస్తే మన హెల్త్ కూడా పోతుంది. కాబట్టి అందరూ డ్రైవింగ్ చేసేటప్పుడు కరెక్ట్ టైంకి అయితే ఫుడ్ తినండి. ఎందుకంటే హెల్త్ పోతే మళ్ళీ రాదు, డబ్బులు కంటే మళ్ళీ సంపాదించుకోవచ్చు. ఇలాంటి ఈ డెలివరీ జాబ్లో చాలా కష్టాలు ఉంటాయి. అందుకోసమే ఈ వీడియో చేశా. ఈ వీడియోలో ఎందుకు భయపెట్ట సపరేట్ వీడియో చేయొచ్చు కదంటే, సపరేట్ వీడియో చేస్తే దాంట్లోనే చూడట్లేదు, ఇలాంటి వీడియోలో చేస్తేనే చూస్తున్నాను. నేను ఫైనల్గా అయితే పిస్తా హౌస్కి వచ్చా. ఇలాంటి పిస్తా హౌస్కి వచ్చాక మనమైతే డైరెక్ట్ లోన్కి అయితే వెళ్ళకూడదు. మనకంటూ అంటే డెలివరీ జాబ్స్ కంటూ ఒక వే ఉంటుంది. ఇక్కడికి వెళ్ళి ఐటమ్ అయితే పిక్ చేసుకోవాలి. నేనైతే లోన్కి వెళ్ళి అయితే ఐటమ్ పిక్ చేసుకున్నా. వన్స్ ఈ ఆర్డర్ డెలివరీ చేశాక ఒక ఆర్డర్కి ఎంత వస్తుంది ఏంటి అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. చూడండి, ఇక్కడ ఒక స్లిప్స్ ఉన్నాయి, పైన నాలుగు డిజిట్స్ ఉన్నాయి. అది వెళ్ళి చూపిస్తే మనకైతే వాళ్ళైతే ఆర్డర్ అనేది ఇస్తారు. ఓకే, ఈ ఆర్డర్ డెలివరీ చేశాక ఎంత ఎర్న్స్ వస్తుంది ఏంటి, ఎన్ని అవర్స్ చేయాలి, ఎంత పెట్రోల్ అవుద్ది అయితే ఇది పూర్తిగా తెలుసుకుందాం. ఓకే, మరి లేట్ చేయకుండా అయితే మనమైతే లొకేషన్కి వెళ్ళిపోదాం. నేనైతే లొకేషన్కి వచ్చా. వన్స్ లొకేషన్కి వచ్చాక ఒకసారి ఒకటికి రెండు సార్లు లొకేషన్ చూసుకోండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు తప్పు రావచ్చు. చాలా వరకు హైదరాబాద్లో ఇలాంటి బకెట్లోనే డెలివరీ అయితే తీసుకోండి. ఎందుకంటే 3 4 4 4 3 or 4 5 6 floors ఉంటాయి కాబట్టి. వన్స్ అన్నీ అయ్యాక ఇక్కడ చూడండి, మార్క్ ఎలా కొడితే ఆర్డర్ అయితే వాళ్ళకి ఒక నోటిఫికేషన్ అవుతుంది. తర్వాత డెలివరీ కొడితే ఒక ఓటీపీ అడుగుతుంది. ఆ ఓటీపీ సబ్మిట్ చేస్తే మనకి డీటెయిల్స్ అయితే చూపిస్తుంది.
సబ్మిట్ చేస్తే ఈ ఆర్డర్ అయితే కంప్లీట్ అయింది. వన్స్ ఈ ఆర్డర్ కంప్లీట్ అయింది చూడండి, నేను 3 ఆర్డర్స్ కంప్లీట్ చేస్తే నాకైతే 83 రూపీస్ వస్తుంది. కానీ కింద ఒక ఆర్డర్ పెండింగ్ అని చూపిస్తుంది. అంటే 2 ఆర్డర్ కింద లెక్కేసుకో. 2 ఆర్డర్కి 83 రూపీస్ అంటే 3 ఆర్డర్ ఇంకా అప్డేట్ అవ్వలేదు. అప్డేట్ అయిన తర్వాత మనకి ఇంకొక దీనికి ఒక 43 రూపీస్ అన్నారు కదా, 43 రూపీస్ అంటే ఇంకో 120 ప్లస్ వస్తుంది. అంటే 3 ఆర్డర్స్కి 120 ప్లస్ వచ్చింది. చూసారు కదా, అంటే ఒక ఆర్డర్ కంప్లీట్ చేసిన వెంటనే ఇంకొక ఆర్డర్ వస్తుంది. షాడోఫాక్స్లో నాన్ స్టాప్ ఆర్డర్స్ వస్తున్నాయి. ఇప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మనకి రైనీ సీజన్లో ఎక్స్ట్రా అమౌంట్ కూడా ఉంటుంది. అంటే అక్కడ మన ఆప్షన్ ఎనబుల్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి ఆటోమేటిక్ అయిపోతుంది, లేదంటే మాన్యువల్గా అయితే మనము ఆప్షన్ అయితే ఎనబుల్ చేసుకోవాలి. ఈ రైనీ సీజన్లో చేస్తే మనకి అడిషనల్గా ఇంకొక 10 నుంచి ఒక 20 రూపీస్ దాకా అయితే యాడ్ అవుతుంది. అది కాకుండా కొన్నిసార్లు 30 రూపీస్ దాకా కూడా అవుతుంది. అంటే కొన్ని పర్టికులర్ ఏరియాలో రైడర్స్ లేకపోతే. ఇంకొక నాలుగు ఆర్డర్కి అయితే వచ్చాను. ఇక్కడ 4 ఆర్డర్కి వచ్చాక ఇప్పుడైతే మనమైతే ఆర్డర్ని అయితే పిక్ చేసుకుంటాం. లొకేషన్కి వచ్చాక ఫస్ట్ చేయాల్సింది మార్క్ ఎలా చేయాలి. చేస్తే వాళ్ళకి ఒక నోటిఫికేషన్ వెళ్తుంది. దాంతోపాటు అక్కడికి వెళ్ళి మనం 4 డిజిట్స్ చెప్తే మనకైతే వాళ్ళైతే ఫుడ్ని అయితే మనకి ఇస్తారు. ఇప్పుడు వరకు అయితే మనం బైక్ ట్యాక్సీ అయితే చేయలేదు, ఓన్లీ ఫుడ్ డెలివరీ చేస్తున్నాం. వన్ తీసుకున్న తర్వాత మనమైతే ఆర్డర్ని అయితే స్టార్ట్ చేయాలి, మర్చిపోకూడదు. స్టార్ట్ చేసాకనే మనకైతే ఆర్డర్ డీటెయిల్స్ అవుద్ది. డీటెయిల్స్ అయితే మనం నావిగేషన్ బట్టి అయితే మ్యాప్ ఓపెన్ చేసి అక్కడికైతే వెళ్ళొచ్చు. నార్మల్గా అయితే మనం వెళ్ళలేదు. ఆ ఆర్డర్ పేరు కూడా ఒక 4 డిజిట్స్ ఉంటుంది. అంటే ముందే వాళ్ళన్నీ రెడీ చేసి ఉంటారు. మనం వెళ్ళిన వరకు లేట్ అవుతుంది. కొన్ని కొన్నిసార్లు అయితే కొన్ని పెద్ద పెద్ద రెస్టారెంట్లు అయితే లేట్ అవుద్ది, వెయిట్ చేయాల్సి ఉంటుంది. కొన్ని దగ్గర అయితే వెంటనే మనం వెళ్ళిన వెంటనే వాళ్ళు మన కోసం వెయిట్ చేస్తుంటారు. మనం లేట్ చేయకుండా డెలివరీ పాయింట్కి వెళ్ళిపోతాం. ఎందుకంటే మనం వెళ్ళి వెంటనే డెలివరీ చేయాలి. అసలు వీడియో కోసమని స్లోగా వెళ్తున్నా, అక్కడ వాళ్ళు ఇంకా మనకు కాల్ చేస్తుంటారు. డ్రైవింగ్ చేసేటప్పటికి జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, ఎందుకంటే చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి. నేనైతే ఫైనల్గా లొకేషన్కి అయితే వచ్చా. లొకేషన్కి వచ్చాక మనమైతే వన్స్ ఐడెంటిటీ అయితే పర్లేదు, ఐడెంటిటీ అవ్వకపోతే వాళ్ళకైతే కాల్ బ్యాక్ చేయాలి. నేనైతే వాళ్ళకి కాల్ బ్యాక్ చేస్తాను, ఎందుకంటే ఈ అడ్రస్ రాంగ్గా చూపిస్తుంది. కాల్ బ్యాక్ చేసే ముందు వన్స్ మీరు వచ్చారంటే మార్క్ ఎర్రర్ కొట్టండి. అలా కొట్టడం వల్ల వాళ్ళకి ఇంటిమేషన్ వెళ్తుంది. నార్మల్ వాళ్ళే బయటకు వచ్చి అయితే పిక్ చేసుకుంటారు, లేదా మనకి గైడ్ చేస్తారు. వాళ్ళు నాకు ఈ రెండు చేయలేదు కాబట్టి నేనైతే కాల్ చేస్తున్నా. కాల్ చేస్తుంటే మేడం గారు ఏమంటే రాంగ్ అడ్రస్ పెట్టారు, అంటే వాళ్ళ హౌస్ ఎంటర్ కనుక పెట్టారు. వాళ్ళు ఇప్పుడు ఆఫీస్లో డ్యూటీ చేస్తున్నారు. ఆ అడ్రస్ పెట్టగా బై మిస్టేక్ పాత అడ్రస్ ఉంది, దాన్ని పిక్ చేశారు. మేడం మరి ఏం చేయాలంటే కింద ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి వెళ్ళి ఆర్డర్ అనేది ఇచ్చేయండి, వాళ్ళు తీసుకుంటారు అని చెప్పారు. నేనైతే కిందకి వెళ్తున్నా, ఫోన్లో గైడ్ చేస్తున్నారు, అలా చేస్తూ మాట్లాడుతూ వెళ్తున్నా. అప్పుడప్పుడు కొన్నిసార్లు ఇలాంటివి కూడా జరుగుతుంటాయి, మనం రాంగ్ అడ్రస్ పడుతుంది. అయితే ఎలా ఉంటుందంటే వాళ్ళు ఇంకొక అడ్రస్ ఇచ్చి అడ్రస్ రమ్మని చెప్తారు. మీరు మొహమాటం పడకుండా మాకు ఈ అడ్రస్ పెట్టారు, అక్కడికి వస్తే అడిషనల్గా ఛార్జ్ పడుతుంది అని అయితే మీరు ఈ ఆర్డర్ని డెలివరీ చేసి, అంటే ఈ అడ్రస్లో డెలివరీ చేయాలి కాబట్టి మీరు వాళ్ళకి వాట్సాప్లో లొకేషన్ పంపమని పెట్టాక మీరైతే ఆర్డర్ని డెలివరీ చేసేయండి. మీరు ఫస్ట్ అమౌంట్ మాట్లాడుకోండి, ఎందుకంటే ఎంత అడిషనల్ ఎంత చేయాలంటే మనకి పెట్రోల్ అవుతుంది కాబట్టి ఎంత ఒక 2 కిలోమీటర్ 3 కిలోమీటర్ ఉన్నా మీరు అమౌంట్ తీసుకొని వెళ్ళండి. వాళ్ళ దగ్గర అయితే తీసుకోండి, లేదంటే ఫుడ్ని క్యాన్సిల్ పెట్టమని చెప్పండి. మీరైతే క్యాన్సిల్ పెట్టకండి. అలా క్యాన్సిల్ పెట్టడం వల్ల మనకి యూజ్ ఉంది. ఓకేనా? ఇప్పుడైతే నేను బైక్ ట్యాక్సీ పెట్టాలనుకుంటున్నా. బైక్ ట్యాక్సీ పెడితే మనకి ఫుడ్ డెలివరీ ఆర్డర్ వస్తుందా లేదా చూడు. బైక్ ట్యాక్సీ ఎనబుల్ చేసి ఫుడ్ డెలివరీ ఆపేసా. చేస్తే మనకైతే బైక్ ట్యాక్సీ రావట్లేదు, ఫుడ్ డెలివరీ వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా ఏది ఉంటే అసలు బైక్ ట్యాక్సీ పెట్టాం కదని బైక్ ట్యాక్సీ కాదు, ఫుడ్ డెలివరీ వస్తుంటాయి. అప్పుడప్పుడు మన బైక్ ట్యాక్సీ వస్తాయి. చూడండి, మళ్ళీ ఏమో మిస్టేక్ అయిందేమో, గ్లిచ్లో ఉందా కానీ మళ్ళీ ట్రై చేస్తున్నా. చేస్తున్నప్పుడు కూడా సేమ్ అలానే వస్తుంది. మనకైతే వర్షం అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇప్పుడు వర్షాకాలం చాలా వర్షం, కానీ మనం ఆగలేదు. ఎందుకంటే నేను రెయిన్ కోట్ కూడా తెచ్చుకోలేదు, తెచ్చుకోకుండా వచ్చాను కాబట్టి ఒక 10 నిమిషాలు ఆగి చేద్దాం. మళ్ళీ ఇలా ఎక్కువగా ఉంటే నేను వర్షంలో చేయాల్సి వస్తుంది కాబట్టి మొబైల్ డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఫైనల్గా లాస్ట్ ఎంత ఎర్నింగ్స్ వచ్చాయనేది నేను లాస్ట్లో వీడియో చేసి పెట్టేస్తాను.
ఇప్పుడే 7:22 అయింది. నేనైతే 19కి అయితే 1:19 PMకి అయితే షాడోఫ్యాక్స్ స్టార్ట్ చేశా. అక్కడ నుంచి అయితే ఇప్పుడు వరకు అయితే నేను డ్యూటీ చేసుకుని ఉన్నా. ఇప్పుడైతే మనకు టైం వచ్చేసి 7:22 PM అయితే అయ్యింది. అంటే ఈ 7 అంటే ఓవరాల్గా 6 అవర్స్ డ్యూటీ చేస్తే 6 అవర్స్కి నాకు 14 ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేసా. 14 ఆర్డర్కి 533 రూపాయలు అయితే ఎర్నింగ్స్ అయితే చేశాను. ఈ షాడోఫ్యాక్స్లో ఓన్లీ పార్ట్ టైం చేస్తే ఈ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఈ ఎర్నింగ్స్ నాకు వచ్చే కదా మీకు రావాలని లేదు. ఇది పర్టికులర్ టైం ఆర్డర్స్ బట్టి కొందరికి ఎక్కువ రావచ్చు, ఇంకా తక్కువ కూడా రావచ్చు. ఇది రోజు అలా ఉంటుందని కాదు. ఇది పర్టికులర్ నా ఎర్నింగ్స్ అంటే నా ఒక్కడే ఎర్నింగ్స్. ఈ రోజు నేను చేసినంత వరకు ఇంత అయింది. ఈ రోజు 6 అవర్స్ చేస్తా అనుకున్నా, 6 అవర్స్ చేశాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.